హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు అయితే మనం ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇంటర్మీడియట్ బోర్డు ఏవైతే నిర్ణయాలు తీసుకుంటుందో పరీక్షలకు సంబంధించి, సిలబస్ సంబంధించి, internals సంబంధించి, పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయా లేవా, వీటికి సంబంధించి అయితే క్లియర్ అప్డేట్ ఇస్తున్నాను. మీ ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు కూడా షేర్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. సో ఏపీ ఇంటర్ పరీక్షలకు సంబంధించి, సిలబస్ సంబంధించి, ఇంటర్నల్ మార్క్స్ సంబంధించి విషయం అయితే క్లియర్గా ఆంధ్రప్రదేశ్ బోర్డు ప్రతిపాదనలు అయితే గవర్నమెంట్కి అయితే పంపించింది. సో వాటిలో ప్రధానంగా ఏమున్నాయి అంటే, పాఠశాల ఏదైతే పాఠశాలలో ఏవైతే యాన్యువల్ క్యాలెండర్ ఉంటుందంటే సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ ఉంటుందో, అలాగే కాలేజీ విషయాల్లో కూడా యాన్యువల్ క్యాలెండర్ అయితే ఖచ్చితంగా రిలీజ్ చేయాలి. వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ డేట్స్ కూడా అందులో మెన్షన్ చేయాలి. తర్వాత సిలబస్ సంబంధించి కూడా ఆ క్యాలెండర్లో క్లియర్గా చెప్పాలి. అలాగే ఏ లెక్చరర్ ఏ క్లాసు ఏ నెలలో చెప్పాలి, ఏ లెసన్ ఎప్పుడు కంప్లీట్ చేయాలో అనే ఒక క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే 4 యూనిట్ టెస్టులు పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే quarterly, half yearly, pre final. So ఈ విధంగా అయితే internals ఉండాలి వాళ్ళకి అని చెప్పేసి గవర్నమెంట్ పగడ్బందీగా నిర్ణయం తీసుకోబోతుంది. సో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుంచి వచ్చిన క్వశ్చన్స్ పేపర్తోనే ప్రతి యూనిట్ టెస్ట్ దగ్గర నుంచి క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, ప్రీ ఫైనల్ దగ్గర నుంచి అవన్నీ కూడా ఖచ్చితంగా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అందించిన క్వశ్చన్ పేపర్తోనే జరగాలని చెప్పేసి నిర్ణయం తీసుకోబోతున్నట్టు తీరుగా అర్థమవుతుంది. అలాగే మార్క్ లిస్టుకు సంబంధించి ప్రధానంగా మార్క్ లిస్టు సమస్య అయితే, ఎందుకు మార్క్ లిస్ట్ అంటే మనకి ఇంటర్కి 20% వెయిటేజ్ ఉంది కాబట్టి మనం నీట్ కానీ అలాగే ఎంసెట్కి కానీ 20% వెయిటేజ్ ఇంటర్ మార్కుల నుంచి తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా వీటి గురించి అయితే బాగా ఆలోచిస్తుంది. మార్కులు ఇవ్వాలా లేదంటే గ్రేడింగ్ ఇవ్వాలా, అంటే మనకి పాయింట్స్ అనమాట. 10th క్లాస్లో మనం ఏదైనా పాయింట్స్ ఉంటాయో ఆ విధంగా పాయింట్స్ ఇవ్వాలా, లేకపోతే మార్కులు ఒక సైడు మనకి అలాగే పాయింట్స్ ఒక సైడు, గ్రేడింగ్ ఒక సైడు ఇవ్వాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అలాగే board of intermediate. So weightage ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వీటి విషయాల్లో నిర్ణయం తీసుకోవాలనుకుంది. అలాగే ఇంటర్మీడియట్లో 1A 1Bని రెండింటిని కలపాలా, తర్వాత బాటనీ జువాలజీని ఒకే సబ్జెక్టుగా కలపాలనే విషయంలో కూడా తీవ్రంగా ఆలోచిస్తుంది. సో ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ లేకుండా ఓన్లీ ఇంటర్నల్తో ముందుకెళ్లాలనే విషయం కూడా క్లియర్గా ఆలోచిస్తుంది. వీటికి సంబంధించిన అప్డేట్ త్వరలోనే ఇస్తాను.